Hi friends, welcome back to our channel. చూడండి, మా ఇంట్లో అయితే చికెన్ అయితే తెచ్చినారు. మా పిల్లలైతే గొజ్జు బిర్యానీ చేయమన్నారు. నేనైతే ఇంకా ఏం చేయాలి అని డిసైడ్ అవ్వలేదు. బిర్యానీనా గ్రేవీనా ఏమీని ఇంకేదో ఒకటి చేయాలి కదా, మధ్యాహ్నం లంచ్కి అవుతుంది. ఇంకా పిల్లలు అయితే కాలేజీ ఇంకా తొందరగా వస్తాం ఈరోజు అన్నారు, అందుకని చికెన్ తెప్పించినాను. నిన్న ఇక్కడైతే ఊరు పండగ చేసినారు, మేమైతే చేయమందుకే ఈరోజు తెచ్చుకున్నాం మేము చికెను. ఇది చికెన్ చేసిన ఇంకా చెప్తాను ఏం చేస్తాను అనేది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే చికెన్ గ్రేవీ అయితే రెడీ అవుతూ ఉంది. చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంక ఇప్పుడేమో ఫైనల్లీ కొత్తిమీర అయితే వేసేస్తాం. కొత్తిమీర అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, సామాన్లు అంతా అయితే కడుక్కునేసినాను. ఇంక ఇప్పుడైతే చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, చికెన్ గ్రేవీ అయితే రెడీ అయింది. కబాబ్కి అయితే మసాలా అంతా కలిపి పెట్టేసినాను. ఇంకా బగారా రైస్ చేయాలి. మేమైతే మధ్యాహ్నం అయితే భోజనం తినేసినాక ఇంకా పిల్లలు అయితే నాలుగు గంటలకు వస్తారు, అందుకని అన్నీ రెడీ చేసేస్తాను ఫ్రెండ్స్. అయితే వంటలు అయితే అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా బగారా స్టవ్ అయితే ఆఫ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడేమో చికెన్ అయితే అయిపోయింది. రండి అందరూ లంచ్ చేస్తాం. మా కిచెన్ అయితే ఇలా ఉంది చూడండి అందరూ. నేనైతే ఇది పేపర్ వేసినాను, ఎందుకంటే ఇక్కడైతే ఆయిల్ జిడ్డంతా ఎగిరేస్తుంది కదా, క్లీన్ చేసుకునే ఈజీగా ఉంటుంది అనేసి. బాయ్ మరి.
జడ్జి గారు అనుకుంటున్నాను. తెలుసు, అందుకే వెళ్తున్నాను. మేము సార్ని కలవడానికి వచ్చామని జడ్జి గారికి తెలుసు.
నాకు కొంచెమే.
నా పేరు సుచిత్ర, జడ్జి గారి అమ్మాయి రాజేశ్వరి పాడుతున్నానని చెప్పండి.
సార్తో నేను చెప్పొస్తాను, మీరు ఇంట్లో వచ్చేయండి.
అలాగే.